హాయ్ అండి, నమస్తే. Welcome to my channel allrounderbhargavi. నేనైతే ఈ వీడియోలో మెడ ముక్కలు కట్ చేయడం ఎలానో చూపిస్తున్నాను. ఎందుకంటే ఇది క్లాత్ చాలా చిన్నగా ఉంది, ఎయిటీ సెంటీమీటర్స్ కన్నా చాలా తక్కువగా ఉంది. దీంతో మొత్తం బ్లౌజ్ మొత్తం కట్ చేయగా మిగిలింది కొంచెం పీసే ఉంటుంది కదా, దాంతో క్రాస్ ముక్కలు రెండే రెండు జాయింట్లతో మొత్తం మెడ ముక్క మొత్తం వస్తుందండి. ఎలానో చూద్దాము. ఇదిగోండి, చేతులకు కూడా క్లాత్ పడింది. ఇది నడుం బెల్ట్ అన్నమాట. ఇలాగ కొంచెం ఇక్కడ డాట్స్ వేయగా ఈ నడుం బెల్ట్కి సరిపోతుంది. చే ఇవేమో షేప్ బెల్ట్లు, హుక్స్ పట్టి కాజా పట్టి కట్ చేసేసాను. ఇంకా ఇయ్య ఇయ్యనండి ఈ మిగిలిన ముక్కతో మనం ఈ నెక్ మొత్తానికి మెడ ముక్కలు ఎలా కట్ చేయాలో చూద్దాము. అది క్రాస్తో క్రాస్తో అయితేనే మెడ ముక్కలు రౌండ్ రౌండ్ నెక్కి సరిపడా వస్తాయండి. ఇదిగోండి, ఇదే మొత్తం మిగిలిన క్లాత్. ఇది ఇలాగా కట్ చేసుకుంటూ పోతే మనం అటాచ్ చేసుకుంటూ వెళ్ళాలి. సో అలా కాకుండా ఈ ట్రిక్తో అయితే కేవలం రెండే రెండు జాయింట్లు అండి చేస్తే మెడ ముక్కలు మొత్తం ఒకేసారి ఎట్ ఎ టైం వచ్చేస్తుంది. ఫస్ట్ అయితే ఇలా నాలుగు పలకలుగా ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. నాకు ఈ ఎడం చేతి వైపు ఉన్న పెద్ద పెద్ద బ్లౌజ్ పీస్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ చిన్నది ఒక బాక్సు, పెద్దది ఒక బాక్స్, నాలుగు పలకల బాక్స్ కొడుతున్నాను. కానీ ఈ పెద్ద బాక్స్లో క్లాత్లే సరిపోయినాయి. యాక్చువల్లీ ఇది చుట్టూతూ సమానంగా ఉందో లేదో చూస్తున్నాను అనమాట. ఇది నాలుగు పలకల ముక్కలు కరెక్ట్గా చుట్టూ సేమ్ ఈక్వల్గా ఉండేలాగా కొలత చూసుకొని ఇవి కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఎగుడు దిగుడు ఉంది కదా. ఇక్కడ చూడండి, eight seven and half inches ఉందండి. సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ పెడుతున్నాను. ఇదిగోండి, ఇక్కడ పొడవు సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది. ఇక్కడ కూడా సెవెన్ అండ్ హాఫ్ ఇంచెసే పెట్టుకోవాలి. ఇక్కడ ఎయిట్ ఇంచెస్ ఎయిట్ ఇంచెస్ వరకు కాకుండా ఇక్కడ కూడా సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు ఉండేలాగా మార్క్ చేసుకొని ఈ ఇటు side four sides seven and half inches ఉండేలాగా మార్క్ చేసుకొని నేను ఒక నాలుగు పలకలుగా ఇలా గీసుకొని ఫస్ట్ కట్ చేసేస్తున్నాను అనమాట. ఇదిగోండి, కింద వైపున కూడా సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ మాత్రమే ఉంది. సో ఈ విధంగా మార్క్ చేసుకొని ఫస్ట్ నాలుగు పలకలుగా ఈ ఈ బ్లౌజ్ పీస్ అనేది స్క్వేర్గా కట్ చేసేసుకోవాలన్నమాట. ఈ బాక్స్లుగా కుట్టుకొని స్క్వేర్గా కట్ చేసేసుకోవాలి. మీకు అర్థం అవ్వాలని చెప్పి నేను కట్ చేస్తున్నాను, ఇలా గీస్తున్నాను. ఇక్కడ కొంచెం క్రాస్ వచ్చింది కదా, ఫస్ట్ అయితే ఎయిట్ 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 ఇంచెస్ వచ్చింది. ఇక్కడ సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ మార్చేసాం కాబట్టి కొంచెం ఇలా అడ్జస్ట్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా మొత్తం టూ పీసెస్ని కట్ చేసేస్తున్నాను. యాక్చువల్లీ ఈ పీస్ అయితే నాకు అవసరం పడలేదండి నెక్ మొత్తానికి, కొంచెం పీస్ యాడ్ జాయిన్ చేశాను లాస్ట్కి. ఇలాగా ఫస్ట్ ఈ విధంగా కట్ చేసేసుకోవాలన్నమాట. ఈ పెద్ద బాక్స్ మాత్రమే నాకు మెడ ముక్కలుగా కట్ చేయడానికి సరిపోయిందండి. ఈ ఈ బ్లౌజ్ పీస్ కట్ చేసిన క్లాత్ మాత్రమే. ఎక్కువ క్లాత్ అంటే ఒక మీటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. బొటాబొట్టిగా ఇలాగ అడ్జస్ట్ చేయాల్సిన పని లేకుండా హ్యాండ్స్కి కానీ, హ్యాండ్స్ కూడా చాలా షార్ట్ కట్ చేశాను. కొంచెం పొడవు క్లాత్ అనుకోండి, కొంచెం పొడవు పెట్టాలనుకోండి హ్యాండ్స్ నాకు ఈ క్లాత్ కూడా మిగిలేదు కాదు. సో ఇప్పుడు దీన్ని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ కొస ఈ కొస తీసుకొని ఈ చిన్న క్లాత్ ఎలా కట్ చేశానో ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. సమోసా మాదిరి ఈ విధంగా కట్ చేసేసి దీన్ని ఈ విధంగా పెట్టుకొని ఫస్ట్ జాయింట్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇలా కనిపిస్తుంది కదా, ఈ విధంగా ఫస్ట్ పెట్టుకొని జాయింట్ చేసేసేయాలి. ఇప్పుడు ఈ బ్లౌజ్ పీస్ని ఇక్కడ ఒక జాయింట్ చేశాను కదండి, ఇంకొక జాయింట్ చేస్తే సరిపోతుంది. క్రాస్గా ముక్కలు వచ్చేస్తాయి, మీకు నిలువుగా అనేది రాదు క్లా క్లాత్. ఇదిగోండి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా స్కేల్ అంత వెడల్పుతో సరిపోతుంది కదా మెడ ముక్కలు. ఇలాగా స్కేల్ అంత వెడల్పుతో ఎన్ని వీలైతే వీలైనన్ని స్కేల్ అంత వెడల్పుతో మాత్రమే ఈ విధంగా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇదిగోండి నాలుగు పీసెస్ వచ్చినాయి. ఇంకా ఈ ఇక్కడ కొంచెం క్లాత్ మిగిలింది కదా, దీన్ని ఇంకా వేస్ట్ అనమాట. అది మెడ ముక్క వేయడానికి పనికిరాదు కదా, సో దాన్ని సపరేట్ చేసుకోవాలి, కట్ చేసేసి పక్కన పడేసేయాలి. ఇప్పుడు ఈ క్లాత్ని మెషిన్ మీద ఇంకొక జాయింట్ వేయాలి. ఇంకొక జాయింట్ ఇదిగోండి ఇక్కడ పెట్టాను కదా. ఇప్పుడు మనం కట్ చేసుకున్నాం కదా, ఈ కట్ చేసుకున్న ఈ పీస్ ఈ మార్క్ ఈ మార్కు యాడ్ చే యాడ్ చేయాలి. కొసలు యాడ్ చేయకూడదండి. కట్ చే ఇక్కడ మార్క్ చేసుకున్నది మళ్ళీ చూపిస్తున్నాను. ఇదిగోండి ఇది కరెక్ట్గా మార్క్ చేసుకున్నాము. ఇక్కడ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ మార్క్ ఈ మార్కు యాడ్ చేయాలన్నమాట. ఈ విధంగా ఇలా పెట్టుకొని దీన్ని మా యాడ్ చేయాలి, కుట్టుకోవాలి జాయింట్. కొసలు ఎక్కడ నేను కట్ యాడ్ చేయట్లేదు, మార్కింగ్ మాత్రం మార్కింగ్ ప్రకారమే యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ మార్క్ ఉంది కదా, ఈ మార్క్ ప్రకారం గీసుకున్న దాని ప్రకారం స్కేల్ అంత వెడల్పుతో ఇక్కడ స్టార్ట్ చేస్తే ఎండింగ్ పాయింట్ వరకు ఈ కటింగ్ ఉంటుందండి. ఈ విధంగా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళటమేను. ఇక్కడ ఇదంతా క్రాస్ బెల్టే, మీకు ఎక్కడ నిలువుగా అనేది ఉండదు, అంతా క్రాస్ బెల్టే. ఇంకొక అటాచ్మెంట్ అనేది ఉండదు. చక్కగా ఇలా కట్ చేసుకుంటే రెండే రెండు జాయింట్లు వేసాము, మొత్తం మెడ మొత్తం అయితే సరిపోయింది నాకు ఈ జాయింట్, ఈ క్లాత్ మెడ పట్టీను. ఇదిగోండి ఎక్కడ ఆగే పనే లేదు. కట్ చే కటింగ్ స్టార్ట్ చేస్తే ఇదిగోండి ఎండింగ్ పాయింట్ ఎంత పెద్దది వచ్చిందో చూస్తున్నారు కదా. ఎట్ ఏ టైము ఇంత పెద్దది వచ్చింది. అదే మనం ఆ అతుకులు అతుకులు వేసుకుంటూ కొంచెం టైం వేస్ట్ కదా. సో దీన్ని కొంచెం ఇలా కనుక మనం కట్ చేసుకుంటే ఇదిగోండి చిన్న బాక్స్ ఇంత వచ్చిందనమాట. కానీ నాకు ఈ పెద్ద బాక్స్ క్లాత్ కట్ చేశాను కదా, అదే సరిపోయింది. ఫస్ట్ మెడ ముక్క మీకు కరెక్ట్గా సరిపోయిందో లేదో చూపిస్తున్నానండి కుట్టి కూడాను. ఇదిగోండి మెడ ఇలాగ మొత్తం జాయింట్లు అయిపోయిన తర్వాత షోల్డర్ జాయింట్ అయిపోయిన దగ్గర నుంచి ఇలాగ యాడ్ చేస్తాం కదా, పాదం వెడల్పుతోటే మనం ఈ మెడ ముక్క అనేది జాయింట్ చేసుకోవాలి ఇక్కడ నీట్గాను. ఇలా నెక్ మొత్తం ఎక్కడ కుచ్చులు అనేది పెట్టవసరం లేదు, ఎందుకంటే ఇది సాగుతుంది కదా క్లాత్. మనము క్రాస్గా సాగే క్లాత్ మాత్రమే వేస్తాం ఇలాగా. ఇదిగోండి, ఒకసారి మీరు ట్రై చేయండి నార్మల్ క్లాత్ మీద అయినాను, అది క్రాస్గా వస్తుందో రాదో అని అనేసి. ఇదైతే ఈ విధంగా నెక్ మొత్తము సరిపోయిందనమాట ఈ క్లాత్. ఇదిగోండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు అప్పుడే అర్థమవుతుంది. చూడండి ఎన్ని అతుకులు వచ్చినాయో, కానీ మనం ఎన్ని ఎన్నిసార్లు జాయిన్ చేసాం, రెండే రెండు సార్లు జాయిన్ చేసాం అనమాట. ఇలాగా మొత్తము అటాచ్ చేసేసుకోండి. కొంచెం చూడండి, నెక్ మొత్తం సరిపోయింది, కొంచెం క్లాత్ తగ్గింది అంతే. సో అక్కడ ఈ దగ్గరకు వచ్చాక జాయిన్ చేయడం కుదరదు కాబట్టి నేను అక్కడే ఆపేసేసి ఇలా కూడా జాయిన్ చేసేసుకోవచ్చు, కానీ కుదరదు. కొంచెం తీసేసేసి ఇక్కడ జాయిన్ చేసేసి మళ్ళీ అటాచ్ చేసేస్తున్నాను. ఎంత ముక్క ఉందండి, కేవలం ఒక వన్ ఇంచ్ క్లాత్ ఏమో యాడ్ అయింది. ఇదిగోండి అంతేను. ఇలాగా మొత్తము జాయింట్ చేసేసుకోవడమే మెడ పట్టీని. నేను ఇది కటింగ్ వీడియో చూపించట్లేదు, మొత్తం stitching వీడియో చూపించలేదు, ఓన్లీ మెడపట్టి మాత్రమే కటింగ్ చూపించాను. అది ఎంత ఉందో కరెక్ట్గా సరిపోయిందా లేదా అన్నది తెలియటం కోసమే నేను మెడ జాయింట్ చేసి చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ యాజ్ it is rounds దగ్గర ఇలాగ చిన్న చిన్నగా టక్స్ పెట్టేసుకోవాలి కుట్టేటప్పుడు. ఇదిగోండి, ఎక్కడైతే రౌండ్స్ ఉంటాయో అక్కడ ప్రతి చోట ఇలాగ రౌండ్స్ పెట్టేసుకుంటా టక్స్ పెట్టేసుకోవాలి. ఇలాగ లోపలికి ఇలా ఫోల్డ్ చేసి దీని మీద ఒక స్టిచ్ వేస్తాం కదా, అంతే. మీకు కరెక్ట్గా సరిపోతుందో లేదో ఈ క్లాత్ కుట్టాక వెడల్పు అని చెప్పి చూపించడానికి నేను ఇలా కుడుతున్నానండి. మీకు కనుక ఈ వీడియో యూస్ఫుల్గా ఉండి అర్థమైతే please subscribe my channel. Thank you.